తిరుమల వ్యవహారం ఇప్పుడు పెద్ద దుమారమే రేపుతోంది. లడ్డూలో కల్తీ జరిగిందని వచ్చిన వార్తలు దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక ప్రాంతీయ పార్టీపై జాతీయ స్థాయిలో నిరసనలు జరిగాయి. కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయంటూ రాజకీయ పార్టీల అధినేతలు సైతం స్పందించారు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో నిరసనలకు దిగాయి హిందూ సంస్థలు. ఈ విషయంలో రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించి వాస్తవాలను బయటకు తీయాలని డిమాండ్లు వినిపించాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనిపై ఇప్పటికే ప్రత్యేక దర్యాప్తు బృందం దిశగా అడుగులు వేస్తున్నారు. ఇక దీనిపై ఇప్పుడు వైసీపీ నష్ట నివారణ చర్యలకు దిగుతోంది. ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా పూజలకు పిలుపునిచ్చింది వైసీపీ. మాజీ సీఎం వైఎస్ జగన్ కూడా ఈ నిరసనల్లో పాల్గొంటున్నారు. ఇక కాలినడకన ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు జగన్. ఈ నేపథ్యంలో శ్రీవారి దర్శనం చేసుకునే ముందు ఆయన సంతకం చేస్తారా లేదా అన్నదే ఇప్పుడు ఆసక్తిగా మారింది. దీనిపై బీజేపీ నేతలు డిమాండ్లు చేస్తున్నారు. డిక్లరేషన్పై సంతకం చేసిన తరువాతే జగన్ కొండపైకి వెళ్ళాలి అని డిమాండ్ చేస్తున్నారు. మరి అసలు ఈ డిక్లరేషన్ అంటే ఏంటి అనేది ఒకసారి చూద్దాం. 2006లో చేసిన చట్ట సవరణలో భాగంగా హిందువులు కానివారు దేవాలయంలోకి ప్రవేశించే ముందు డిక్లరేషన్ ఫామ్పై సంతకం చేసి శ్రీవారిపై తమకు నమ్మకం, గౌరవం, విశ్వాసం ఉందని, దర్శనానికి తమని అనుమతించాలని వ్రాతపూర్వకంగా తెలియజేయాల్సి ఉంటుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ప్రవేశించే ముందు ఈ డిక్లరేషన్ సమర్పించాలి. ఏపీ రెవెన్యూ ఎండోమెంట్స్ 1లోని GOMS number 311 ప్రకారం ఈ నిబంధనలు విధించారు. గతంలో జగన్ ఎప్పుడు తిరుమల వెళ్ళినా ఈ ఫామ్పై సంతకం చేయలేదు.